మెదక్ జిల్లా సోంపేట మండల కేంద్రంలోని పెట్రోల్ డీజిల్ అమ్మకాల్లో ఏవైనా అవకతవకలు జరిగితే తప్పకుండా చర్యలు తీసుకుంటామని జిల్లా లీగల్ మెట్రాలజీ అధికారి సుధాకర్ అన్నారు. పెట్రోల్ తక్కువ వస్తుందని ఆరోపణలు ఎదుర్కొంటున్న శివంపేట అంజన పెట్రోల్ బంకును గురువారం ఆయన తనిఖీ చేశారు. కస్టమర్ ముందు పెట్రోల్ డీజిల్ కొలతలు వేసి పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ పెట్రోల్ బంకులో మోసం జరుగుతుందని అందిన ఫిర్యాదు మేరకు అంజనా ఫిల్లింగ్ స్టేషన్ తనిఖీ చేయడం జరిగిందని, బంకులోని నాలుగు పెట్రోల్ నాలుగు డీజిల్ గన్లతో పెట్రోల్ డీజిల్ కొలతలు చేయగా ఐదు లీటర్ల పెట్రోల్కు గాను ఇరవై మిల్లీ లీటర్లు తక్కువగా వస్తుందని, ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్లస్ మైనస్ల కింద ఇలాంటి చిన్న తప్పులు చర్యలు ఉపక్రమణకు తావులేదని, యాభై మిల్లీ లీటర్లు తక్కువగా నమోదైతే పెట్రోల్ బంకును సీజ్ చేస్తామని ఆయన తెలిపారు.
అవతల ఓపెన్ చేయి, అటు సైడ్ ఓపెన్ చేయి.
జగన్ ఇది అక్కడ డబ్బా తీసి డోర్ అక్కడ.
ఓకే, బకెట్ ఆఫీసర్ మెదక్ అండి. సో నాకు నిన్న ఒకటి పెట్రోల్ వన్ లీటర్ పెట్రోల్లో ఫిఫ్టీ ఎంఎల్ తక్కువ వస్తుందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారండి నాకు ఇక్కడ లోకల్ శివంపేట విలేజ్ వాస్తవులు రాజు గారని. సో ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని నేను ఇవాళ రావడం జరిగింది. అలాగే ఆ, నా ఇన్స్పెక్షన్ అంటే నా తనిఖీలో ఉన్న ఒక యూనిట్లో ఫోర్ నాజిల్స్ ఉన్నాయండి. అప్పుడు నా నాలుగు నాజిల్స్ మేము చెక్ చేస్తే రెండు నాజిల్స్లో టెన్ వచ్చాయి, టెన్ ఎంఎల్ షార్ట్ వచ్చిందండి. ఇంకో నాజిల్లో ట్వంటీ ఎంఎల్ డీజిల్ అనేది ట్వంటీ ఎంఎల్ షార్ట్ వచ్చింది. అలాగే ఇంకో యూనిట్ కూడా చెక్ చేస్తే అట్లే రెండు నాజిల్స్లో కూడా ట్వంటీ ట్వంటీ షార్ట్ వచ్చిందండి. సో ఇప్పుడు ట్వంటీ ఎంఎల్ షార్ట్ వచ్చింది కాబట్టి మళ్ళీ దీన్ని పంపు వాళ్ళకి మే- యాజమాన్యాలకు చెప్పేది ఏంటంటే మళ్ళీ రీకాలిబ్రేషన్ కంప్లీట్ జీరో వచ్చేటట్లు చేసి రీకాలిబ్రేషన్ చేసేంత వరకు పంపు క్లోజ్ చేయడం జరుగుతుంది. పంపు క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ రీకాలిబ్రేట్ చేసిన తర్వాత మళ్ళీ మేము సర్టిఫై చేసిన తర్వాత.